rahul gandhi హిందీలో ప్రజెంటేషన్ ఉంది, మీరు చూసారు, నేను కూడా ఫాలో అయ్యాను.
ఓకే,
తెలుగు ప్రజలు, మన ప్రేక్షకులు తెలుగు ప్రేక్షకులు కాబట్టి ఆయన చెప్పిన ప్రజెంటేషన్లో మహదేవ్పుర ఏదైతే ఉందో అసలు ఎలాంటి లోపాలని లేకపోతే ఎలాంటి తప్పుల్ని ఆయన వెలుగు తీసిండు, ఆ అంశాలను కొంచెం మా ప్రేక్షకులకు వివరిస్తారా?
అవును. అంటే ఆయన ముఖ్యంగా ఒక 5 రకాలైనటువంటి ఓట్ల దొంగతనం జరిగింది, అది ఈసీ సహకారంతో బీజేపీ దొంగతనం చేస్తుంది అనేది ఆయన చెప్పింది. అంటే ఈసీ అలాగే బీజేపీ ఇద్దరు కలిసి ఈ దేశ ప్రజల యొక్క, అంటే వాళ్ళు పాలన చేయాలి అంటే ఎవరు చేయాలని చెప్పేసి నిర్ణయించేటువంటి ప్రజల యొక్క నమ్మకాన్ని ఏం చేశారంటే దొంగతనం చేశారు, మ్యానిపులేట్ చేసేసారు అనేది చెప్తా ఉంది. అంటే బీజేపీకి ఈసీ సహకరించింది దొంగతనం చేయడానికి అనేది ఇప్పుడు rahul gandhi చేస్తున్నటువంటి ఆరోపణ. దీంట్లో ఆయన చెప్పింది ఏంటి, మహాదేవ్పూర్ ఎలక్షన్స్లో ఆయన తీశాడు. మొత్తం మహాదేవ్పూర్ పార్లమెంట్ నియోజకవర్గానికి 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో 6 అసెంబ్లీ నియోజకవర్గాలలో కాంగ్రెస్కి ఆధిక్యం వచ్చింది. ఒకే ఒక నియోజకవర్గంలో బీజేపీకి ఆధిక్యం వచ్చింది. ఆ ఒకే ఒక నియోజకవర్గంలో కూడా 1,00,000 ఓట్ల మెజారిటీ వచ్చింది బీజేపీకి. అంటే అబ్నార్మల్ అన్నట్టు. మిగతా ఏడిట్లల్లో ఆరిట్లలోనేమో తగ్గిపోయి ఒకే దాంట్లో మొత్తమే వన్ సైడ్గా ఎట్లా వస్తుంది మెజారిటీ? ఇది సందేహాస్పదం. ఇది ఇక్కడే డౌట్ చేయాల్సి వచ్చింది. అందుకని వాళ్ళు ఇప్పుడు దాన్ని సెలెక్ట్ చేసుకొని ఎతకడం మొదలు పెట్టారు. ఈ 1,04,000 ఓట్లు, 1,03,000 ఓట్లు ఎట్లా వచ్చినాయి అని మొత్తం పరిశోధన చేసినప్పుడు ఈ 1,04,000 ఓట్లకు సంబంధించినటువంటిది దాంట్లో మొదటిది ఏంటి, డూప్లికేట్ ఓట్లు ఉన్నాయి. డూప్లికేట్ ఓట్ అంటే ఆయన లేడు, లేకుంటే ఒకే వ్యక్తికి 4 ఓట్లు 5 ఓట్లు ఉన్నటువంటి వాళ్ళు చూసాం. ఒకే వ్యక్తి మైసూర్లో ఉంది, వాడికి బెంగళూరులో ఉంది, లేకుంటే ఇంకొన్ని ఆడ విచిత్రంగా వచ్చినాయి ఏంటంటే అదే నియోజకవర్గంలో 4 గ్రామాలలో వేరు వేరు గ్రామాలలో కూడా ఉన్నాయి.
వేరు
ఇలాంటి డూప్లికేట్ ఓట్లు ఒకవైపు. రెండవది ఏంటి, బల్క్ ఓటింగ్ ఒకే ఇంట్లో, అంటే 200, 280 కూడా ఉన్నాయి. కొంతమంది అంటున్నారు అసలు ఒక గ్రామంలో ఉండే ఓట్లన్నీ సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో ఉన్నాయి.
ఒక ఇంట్లో
అంటే ఇదేంటి అంటే దీంట్లో ఏదో మోసం జరిగింది కాబట్టి ఇలాంటి ఓట్లు కూడా కొన్ని ఉన్నాయి. దాంతో పాటు ఫొటోస్, డూప్లికేట్ ఫొటోస్, అంటే ఆ ఫోటో ఆయనది కాదు, పేరు ఉంటది, ఇది ఉంటది, అలాంటి ఓట్లు వేరే ఎవరియో అన్నట్టు. దాని అర్థం ఏంటి, ఎవరో ఒకరు ఇది చేయడం అనేటువంటిది ఉంది. అంటే ఫోటో అంటే అవుట్డేటెడ్తో లేకుంటే పేరు ఒకరిది ఉంటుంది, ఫోటో ఒకరిది ఉంటుంది.
ఫోటో ఒకరిది
అట్లా అనేక ఫోటోలు ఉన్నటువంటి పేర్లు వేరే ఉన్నటువంటి అవి ఉన్నాయి. కాబట్టి ఇదొక మోసం జరిగింది అనేది. తర్వాత మూడోది ఏంటి, ఫేక్ ఓటర్స్. అసలు ఆ ఓటరే లేడు, మనిషే లేడు, మనిషే లేనటువంటి వాళ్ళ ఓట్లు వచ్చేసినాయి.
మనిషే లేడు,
ఫేక్ ఓటర్స్ సంబంధించినటువంటి చాలా పెద్ద ఎత్తున ఫేక్ ఓటర్లను కూడా వాళ్ళు చేర్పించినటువంటి ఇదొకటి ఉంది. దీంతో పాటు ఇన్వాల్యూడ్ సంబంధించినటువంటి కూడా చాలా పెద్ద ఎత్తున దాంట్లో ఉన్నాయి. అలాగే లాస్ట్ది ముఖ్యమైనది ఏంటి, కొత్త ఓట్లు చేర్పించడానికి సంబంధించినటువంటి దాంట్లో ఫామ్ 6ను వాడి చాలా పెద్ద ఎత్తున చేర్పించారు.
ఫామ్ 6.
అది ఎక్కడి అన్ని ఫేక్ అడ్రస్లు, ఫేక్ ఇవి, లేకుంటే ఒకే దాని మీద చేర్పియడం, లేకుంటే వాళ్ళకి ఎక్కడ అంటే తక్కువ ఓట్లు పడతాయి అనుకున్నటువంటి అక్కడ చేర్పియడం, అది వాళ్ళు ఎవరో ఎక్కడో తెలియదు అసలు అవన్నీ. కాబట్టి ఈ ఫార్మ్ 6 అనేది ఏదైతే ఉందో అది మొత్తం మిస్యూజ్ అయింది. అది వేలల్లో, మళ్ళీ మామూలు 1 2 అనేది కాకుండా వేలల్లో అలాంటి ఓట్లు వచ్చేసినాయి. ఈ 5 రకాలుగా మనకి ఆయన గుర్తించినటువంటి ఈ 5 రకాలుగా ఉన్నాయి. అయితే ఇంక ఈ 5 రకాలే కాకుండా ఇప్పుడు మనకు మహారాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి. మహారాష్ట్ర ఎన్నికలలో ఇంకో కొత్త రకం చేశారు వాళ్ళు. ఏం చేశారు?
ఏం చేశారు మహారాష్ట్ర ఎన్నికల్లో? ఏం చేశారు కొత్త రకం?
ఏం చేశారంటే ఎక్కడైతే వాళ్ళకి ఓట్లు పడే అనుకున్నారో అక్కడ ఆ ఓట్లను తొలగించడం కూడా చేశారు. ఇప్పుడు బీజేపీకి మెజారిటీ రాదు ఫలానా ఏరియాలో అంటే అక్కడ ఎన్ని ఓట్లు తగ్గిస్తే మెజారిటీ వస్తుంది, కాబట్టి అన్ని ఓట్లని ఆపోజిషన్ అంతే పడనివ్వకుండా వాళ్ళ ఓట్లను తీసేయడం, అంటే తొలగించేటువంటి కార్యక్రమం.
ఆపోజిషన్ వాళ్ళకి పడని ఓట్లని.
లేదు ఇంకా కొన్ని నియోజకవర్గాలలో ఏంటి వాళ్ళకంటే వీళ్ళకి కొంచెం ఎక్కువ వస్తుంది, కొద్దిగా ఎడ్జ్ ఉండేటువంటి అవకాశం ఉంది అన్నప్పుడు వాళ్ళకి ఎడ్జ్ లేకుండా చేయాలంటే ఎన్ని ఓట్లు కలిపితే వీళ్ళకి వస్తుంది, మెజారిటీ వస్తుంది అని చెప్పేసి వాళ్ళకు అన్ని ఓట్లు కలిపేటువంటి పద్ధతి జరిగింది.
మెజార్టీ వస్తుంది.
అంటే ఇట్లా చూడడం అన్నట్టు, అంటే ముందే తూకమేసి చూడడం ఎక్కడ ఎన్ని ఓట్లు ఎటుపడుతున్నాయి అనేది. అంటే ఇవన్నీ ఎప్పుడు జరిగి ఉంటాయి అంటే ఈవీఎంలలో ఓట్లు పడేటువంటి టైం కంటే ముందు కొన్ని మ్యానిపులేట్ చేశారు, ఈవీఎంలో పడ్డ తర్వాత కూడా మ్యానిపులేట్ చేసినట్టుగా అర్థమవుతుంది ఇప్పుడు చూస్తే. ఎందుకు ఈవీఎంలో పడ్డ తర్వాత కూడా మ్యానిపులేట్ చేసిరని ఎందుకు డౌట్ వస్తుంది? నీకు ఆ పోలింగ్ అంటే 5 గంటలకు ముగిసిన తర్వాత ఉదాహరణకి ఒక 45% లేకుంటే 50% ఓట్లు పోలైతే ఈవీఎం ఎప్పుడైతే మనకు 5 గంటల తర్వాత కూడా మళ్ళా 30% 40% పోలింగ్ అయినట్టుగా యాడ్ చేశారు.
అసలు అబ్నార్మల్ కదండి భారతదేశ ఓటింగ్ చరిత్రలో ఎప్పుడు లేదు కదా అది.
అది భారతదేశం లేదు అట్లా. ఎప్పుడు 5 గంటల తర్వాత మహా అయితే 1%, 2%, 3% 4-5% ఉంటుంది ఇక. కానీ మళ్ళీ గతంలో పోలింగ్ ఎంత అయిందో అంతకంటే కొన్ని చోట్ల ఎక్కువ, దాదాపుగా దగ్గరికి అంత శాతం పోలింగ్ అయిన తర్వాత ఇక నీకు అసలు ఏ ఈవీఎంలలో ఏమి నిక్షిప్తమైందే ఉంది అంటే ఇదంతా కూడా ఎన్నికల కమిషన్ యొక్క తోడ్పాటు లేకుండా బీజేపీ చేస్తుందని చెప్పేసి అనుకోవడానికి లేదు. అందుకనే ఎన్నికల కమిషన్ ఇలాంటి మాల్ ప్రాక్టీస్ పాల్పడుతుంది అనేది ఇప్పుడు దేశ ప్రజలందరికీ వస్తున్న డౌట్ అది. ఒకవేళ ఇది అబద్ధమైతే ఎన్నికల కమిషన్ దానికి ప్రూవ్ చేసుకోవచ్చు, ఎందుకంటే బాధ్యత అది.
ప్రూవ్ చేసుకోవాలి, బాధ్యత ఉంది కదా.
ఇప్పుడు మనకి రామాయణం ఉంది, రామాయణంలో రాముని మీద ఒక నింద వస్తుంది. ఈ రాముడు ఇట్లా భార్యను రావణాసురుని దగ్గర ఉంది, అది ఇంతకాలం ఉన్నది, ఆయన కనుక తీసుకొచ్చుకున్నాడు కానీ నేనైతే తీసుకొచ్చుకోను, వేరే పరాయి పురుషుని దగ్గర ఉన్న భార్యను ఎట్లా తీసుకొచ్చుకుంటావు అని చెప్పేసి అంటాడు ఒక ఆయన. అంటే దానికే కోపం వచ్చి అట్లెట్లా అవుద్దని తీసుకుపోయి భార్యను
అగ్ని పరీక్ష, వనవాసం అది.
వనవాసం వదిలిపెడతాడు. అలాంటి మనకు ట్రెడిషన్ మనది. మరి ఎన్నికల కమిషన్ మీద ఇన్ని ఆరోపణలు వస్తుంటే, మోడీ మీద ఇంత ఆరోపణలు వస్తుంటే, బీజేపీ మీద ఎన్ని ఆరోపణలు వస్తుంటే, మరి వాళ్ళ నిజాయితీని నిరూపించుకోవాలి కదా. మరి చెప్తుంటాం కదా, మనకి ఊరికే రాముడు మాకు <laughs> ఇది లేకుంటే మేము దీది ఉంటామని చెప్పేసి ఊరికి మాటలు చెప్తే ఉపయోగం లేదు కదా. అట్లాంటి మోసం చేసి అధికారంలోకి రమ్మని మన ఇండియన్ ట్రెడిషన్లో కూడా ఎక్కడ లేదు. కాబట్టి అది వాళ్ళు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి ఇప్పుడు శీల పరీక్ష లాంటిది బీజేపీకి, అలాగే ఎన్నికల కమిషన్కి.